ఉదయిస్తున్న సూర్యుడు అనే పేరు ఉన్నటువంటి జపాన్, ఆ జపాన్లో పర్యటిస్తున్న తెలంగాణ సూర్యుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టుబడులు రావడంలో విశేష కృషి చేస్తూ అనేక రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు అక్కడి పారిశ్రామికవేత్తలను ఆకర్షించడంతో పాటు పెట్టుబడులను తెలంగాణ వైపు పరుగు పెట్టించేలాగా ప్రయత్నాలు విజయవంతంగా సాగుతున్నాయి. అంతేకాకుండా అక్కడ దాదాపు నూట అరవై మంది పారిశ్రామిక ప్రతినిధులను కలిసి వారు పెట్టుబడులపై ఉన్న ఆసక్తిని, మేము కల్పించే అవకాశాలను ఇలా ఉంటాయని వివరించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ప్రసిద్ధమైనటువంటి సోనీ కంపెనీ, తోషిబా కంపెనీ, బెరుబా కంపెనీ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ ప్రతినిధుల సమావేశమే. అంతేకాకుండా టోక్యో నగరంలో ఉన్నటువంటి రివర్ ఫ్రంట్ను కూడా పరిశీలించి అక్కడ ఎలా ఉంది, మన దగ్గర ఉన్నటువంటి మూసీ రివర్ ఫ్రంట్ని ఎలా డెవలప్ చేయాలనే దాన్ని పరిశీలించడం జరిగింది.